శ్రీమాత్రే నమః. రేపే భీష్మ ఏకాదశి. ఈ కూర వండినా తిన్నా అష్ట దరిద్రాలు అనుభవిస్తారు. రేపే భీష్మ ఏకాదశి. పైగా ఏకాదశి గురువారంతో పాటు కలిసి రావటం అనేది చాలా చాలా విశేషం. ఇది 100 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా గురువారంతో పాటు కలిసి వస్తుందన్నమాట. ఈ భీష్మ ఏకాదశి రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున తెలుసో తెలియకో ఈ కూర వండినా మళ్ళీ వచ్చే సంవత్సరకాలం వరకు కూడా కష్టాలు అనుభవించక తప్పదు. చేతిలో చిల్లి గవ్వలేక అప్పుల పాలైపోతారు. అంతేకాకుండా 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. అసలు ఏ కూర వండాలి, ఏ కూర వండకూడదు, ఇదంతా మనం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు అసలు ఈ భీష్మ ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా వివరించడం అయితే జరుగుతుందండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి వివరాలన్నీ అర్థమవుతాయి. మనకి ఈ యొక్క గురువారం రోజు అంటే రేపు 29వ తారీఖు భీష్మ ఏకాదశి అనేది వచ్చింది. గురువారం ఏకాదశి కలిసి రావటం అనేది చాలా చాలా విశేషం. అలాగే ఇది అత్యంత శక్తివంతమైన ఏకాదశి. ఎందుకంటే మన పురాణాల ప్రకారం స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు భీష్ముని కోసం ఒక ఏకాదశిని కేటాయించాడు కాబట్టి ఈ ఏకాదశికి చాలా విశిష్టత ఉంది. అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే ఏకాదశి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి నేను ఇక్కడ ఈ వీడియోలో వివరంగా చెప్తాను. ఈ వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనకి ఈ యొక్క గురువారం సందర్భంగా ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించడం అనేది ఆనవాయితీ. అలాగే గురువారం గురువును పూజిస్తూ ఉంటారు. అయితే ఏకాదశి రోజున తప్పనిసరిగా నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలు అనేవి తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ రోజు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎందుకంటే ఏకాదశి పైగా గురువారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి ఏకాదశి రోజు నలుపు రంగు వస్త్రాలు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ధరించకూడదండి. కుదిరితే చాలా మందికి కూడా అందరికీ పసుపు అనేది కామన్ గా ఉంటూనే ఉంటుంది కాబట్టి పసుపు రంగు దుస్తులు అనేవి ధరించాలి. అలాగే వివాహమైన ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. మీరు ఏకాదశి రోజు మొదట సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. నిద్రలేచి బయట వాకిలి అంతా కూడా శుభ్రంగా కడుక్కొని చక్కగా మంచిగా ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమలు వేసుకొని అలంకరించుకోవాలి. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్ళు తీసుకుని రాళ్ళ ఉప్పు ఏదైతే ఉంటుందో ఆ రాళ్ళ ఉప్పు కలిపి నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు, కీడు, దిష్టి, నకారాత్మక శక్తులన్నీ కూడా తొలగిపోతాయి.
తర్వాత ఇంటి గడపలకు కూడా చక్కగా పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకోవాలన్నమాట. అలాగే ఈరోజు స్నానం చేసేటప్పుడు చిటికెడు పసుపు వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే మీకున్నటువంటి ఏదైతే మైలు చీడ మన ఒంటిని ఆవహించినటువంటి ఆరాలో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఇదంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇక తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ఈ రోజైతే దీపారాధన చేసుకోవాలన్నమాట. ఈ రోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలు గనక మీకు అందుబాటులో ఉంటే ఈ రోజు పసుపు రంగుతోటి మరియు తులసి మాలలతోటి అందంగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామి ఫోటోకి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లో తులసి ఆకును తుంచకూడదు. కాబట్టి ముందు రోజే తులసి ఆకులను సిద్ధం చేసుకోండి. తులసి మాలను సిద్ధం చేసుకోండి. ఈ విధంగా సిద్ధం చేసుకుని రేపు మీరు పసుపు రంగు పుష్పాలతో పాటుగా తులసి దళాలతోటి కానీ తులసి మాలతోటి కానీ విష్ణుమూర్తి స్వామిని అలంకరించుకోవాలన్నమాట. ఏకాదశి రోజున తులసి మాలలతోటి విష్ణుమూర్తిని పూజిస్తే ఏది కోరుకున్నా కూడా వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈ రోజు విశేషంగా మనకి గురువారం పైగా ఏకాదశి కలిసి వచ్చింది. కాబట్టి 2 పిండి దీపాలను వెలిగించాలి. బియ్యపు పిండితోటి కానీ గోధుమ పిండితోటి కానీ ఈ పిండి దీపాలు తయారు చేసి ఆ యొక్క దీపంలో చక్కగా ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు వేసుకుని చక్కగా దీపారాధన చేసుకోవాలి. ఇలా 2 పిండి దీపాలను వెలిగించి 2 శక్తివంతమైన మంత్రాలను అయితే చదువుకోవాలి. అందులో మొదటిది ఓం నమో భగవతే వాసుదేవాయ, రెండోది ఓం నమో నారాయణాయ. ఈ 2 మంత్రాలను 21 సార్లు చదవండి. ఈ ఏకాదశి ఈ మంత్రాలు చదివితే విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. మీకు ఉన్న అప్పుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులతోటి కలిసి రావటం లేదు, మాకు అప్పులు ఎక్కువైపోయాయి, ఈఎంఐలు కట్టుకోవటం, నెల వచ్చేసరికి చేతిలో డబ్బు అనేది నిలవకుండా పోతుందని చెప్పి చాలా మంది కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా. అలా ఆర్థికంగా పేదరికంతో ఇబ్బంది పడేవారు ఒక పసుపు దారానికి 21 యాలకులను గుచ్చి ఆ యాలకుల మాలను గనక వెంకటేశ్వర స్వామి పటానికి వేసి నమస్కారం చేసుకుంటే మీరు ఏవైతే డబ్బుల సమస్యలతోటి అంటే ఆర్థిక ఇబ్బందులతోటి బాధపడుతున్నారో అటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి వెంటనే తొలగిపోయి అఖండ ధనలాభం అనేది సిద్ధిస్తుందన్నమాట. ఈ రోజు పూజలో నైవేద్యంగా ప్రత్యేకించి స్వామివారికి ఒక బెల్లం ముక్కను నివేదించి హారతి కర్పూరాన్ని సమర్పించి తల మీద అక్షంతలు వేసుకుని మీ పూజనైతే ముగించుకోవాలన్నమాట. అలాగే ఏకాదశి రోజున ఖచ్చితంగా తులసి కోటను కూడా ప్రత్యేకంగా పసుపు పూలతోటి అలంకరించుకుని తులసమ్మకు కాస్త పసుపు కుంకుమ వేసుకుని మంచిగా తులసమ్మకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని మంచిగా పూలతోటి అలంకరించుకున్న తర్వాత తులసమ్మ ముందు కూడా మీరు ఆవు నెయ్యితోటి దీపారాధన చేసుకుని 11 సార్లు ప్రదక్షిణలు చేస్తే కనుక లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీకు సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈ రోజు తప్పనిసరిగా మీకు దగ్గరలో గనుక వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటే అక్కడ దేవాలయానికి వెళ్ళండి. అలాగే ఆ దేవాలయంలో విష్ణుమూర్తికి లేదా వెంకటేశ్వర స్వామికి తులసీమాలను సమర్పించి కుదిరితే మీకు దేవాలయంలో కూడా నెయ్యి దీపం వెలిగించండి. ఆ వెంకన్న ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా కూడా ఉంటుందన్నమాట. ఇలా చేస్తే ముఖ్యంగా ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు 2 దీపాలను వెలిగించుకోవాలి. ఇది చాలా ముఖ్యమండి. ఏకాదశి మనకి అంటే గురువారం అంటేనే లక్ష్మీవారం. చాలా మంది లక్ష్మీవారం అంటే శుక్రవారం అని చెప్పి అనుకుంటారు. మనం శుక్రవారం అని పిలుస్తాం, కానీ గురువారాన్ని లక్ష్మీవారం అని చెప్పి పిలుస్తారు. కాబట్టి మనం శుక్రవారం సంధ్యాదీపానికి ఎంత ప్రత్యేకత ఉంటుందో ఈ యొక్క గురువారం రోజు కూడా సంధ్యాదీపానికి అంతే ప్రత్యేకత ఉంటుంది. లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది కాబట్టి ఈ రోజు ఇంటి ముందర మీరు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. సాయంత్రం పూట గడప ఇరువైపులా 2 దీపాలను వెలిగించుకోవాలన్నమాట. వీటిని లక్ష్మీ దీపాలని చెప్పి అంటారు. ఏకాదశి సాయంత్రం సమయంలో ఇంటి ముందు గనుక ఈ దీపాలను వెలిగిస్తే మీ ఇంటిని పట్టి పీడిస్తూ ఉన్నటువంటి దోషాలు, అలాగే వాస్తు దోషాలు, నరదృష్టి, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. మొదటిగా ఈరోజు ప్రత్యేకంగా వండుకోవాల్సిన కూర ఏంటి అంటే కనుక చిక్కుడుకాయ అండి. మనకి ఈ యొక్క చిక్కుడుకాయ ఈ సీజన్లో మంచిగా దొరుకుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి రోజు చిక్కుడుకాయ అనేది వండుకొని తినాలి. ఏదో ఒక రూపంలో చిక్కుడుకాయ టమాటా కానివ్వండి, లేదంటే చిక్కుడుకాయ ఫ్రై కానివ్వండి, లేదంటే చిక్కుడుకాయ రైస్ కానివ్వండి, ఇలా ఏదో ఒక రూపంలో ఈ రోజు చిక్కుడుకాయ అనేది ఖచ్చితంగా వండుకొని తింటే మీకు ఉన్నటువంటి ప్రతికూల సమస్యలు కూడా దూరమైపోతాయన్నమాట. అలాగే వండుకోవాల్సిన కూరలు ఏంటో కూడా చెప్తాను. అవి ఏంటి అంటే తోటకూర, మునగాకు, బచ్చలి కూర, ఇలా ఆకుకూరలలో గోంగూర కానివ్వండి, ఈ రోజు వేపుడు రూపంలో కానీ పప్పు రూపంలో కానీ, లేదంటే కనుక ఇంకా ఎందులోనైనా కలగలిపి అంటే టమాటా తోటకూరలోనైనా కలగలిపిన కూరలు అనేవి వండుకుంటూ ఉంటాం కదా, కలగలిపిన కూరలోనైనా కానీ ఇలా ఆకుకూర కలిపి వండుకోవచ్చు. అయితే ఈరోజు తీపి గుమ్మడికాయ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి తెచ్చుకోవటం కానీ వండుకోవటం కానీ తినటం కానీ చేయకూడదు. తర్వాత వచ్చేసి బూడిద గుమ్మడికాయ అనమాట. బూడిద గుమ్మడికాయ అంటే మన ఇంటికి దిష్టి కడుతూ ఉంటాం కదా, అలా దిష్టి కట్టిన బూడిద గుమ్మడికాయ అనేది ఈ రోజు ఇంటికి తెచ్చుకోవటం కానీ, లేదంటే కనుక బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేసుకున్నా తాగటం కానీ వండుకోవటం కానీ ఇటువంటివి కూడా ఈ రోజు అయితే ఎట్టి పరిస్థితులను కూడా చేయకూడదనమాట. ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు, మహాపాపం తగులుతుంది.
మనం ఈ రోజు ప్రత్యేకంగా ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉంటారు. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు కనీసం పూజ అయినా కూడా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి పైగా ఈ రోజు గురువారంతో ఏకాదశి, చాలా మంది ఉపవాసం ఉంటారు లేదా ఒంటి పూజ భోజనం అనేది చేస్తారు. కాబట్టి ఈ నియమాలను పాటించుకుంటూ ఈ విధంగా పూజ చేసుకుంటూ ఏ కూర తినాలో, ఏ కూర తిని ఏ కూర జోలికి వెళ్ళకూడదో ఆ కూరల జోలికి వెళ్లకుండా ఉండి ఎవరి మనసుని కూడా నొప్పించకుండా ఈ రోజు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మీకు అష్ట ఐశ్వర్యాలు అనేవి కలుగుతాయన్నమాట. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతోటి సకల సంపదలు మీకు కలుగుతాయి. అర్థమైంది కదండి. మరి ఈ రోజు ఈ వీడియో అందరికీ కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.